Hi, hello, నమస్తే, welcome to ABN Andhrajyothy. నేను శ్రావణి. కాకినాడ అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? బీచెస్. బీచెస్లో కూర్చుని అక్కడ సీ ఫుడ్ తింటే ఉంటుంది, ఆహా. సో అలాంటి సీ ఫుడ్ని ఎంజాయ్ చేయడానికి నేనైతే హైదరాబాద్లో సరికొత్తగా స్టార్ట్ అయిన కోకనాడ రెస్టారెంట్కి అయితే తీసుకొచ్చాను. ఇక్కడ సీ ఫుడ్ అయితే సూపర్ అంట. అసలు ఏంటి మన కోసం ఈరోజు ఏం చేయబోతున్నారు అనేది లోపలికి వెళ్ళి చూసేద్దాం పదండి. లోపలికి రాగానే మనకి ఎంట్రన్స్లో మనకి వినాయకుడు అయితే కనిపిస్తున్నారు. దండం పెట్టేసుకుందాము. అంటే కాకినాడ ఫుడ్ తినాలంటే కాకినాడకే వెళ్ళాలా ఏంటి? కోకనాడ రెస్టారెంట్ అయితే కాకినాడ బీచ్తో పాటు బీచ్ ఫుడ్ ఐటమ్స్ని కూడా ఇక్కడ తీసుకొచ్చేసింది. సో అంబియన్స్ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఎంతటి ప్రశాంతమైన వాతావరణం ఉందో, ఆహా. అంబియన్స్ చూసారు కదా. ఇప్పుడు మనం కిచెన్ లోపలికి వెళ్ళిపోయి ఈరోజు మన కోసం ఏం స్పెషల్ ఐటమ్ చేయబోతున్నారో చూసేద్దాం పదండి. నేనైతే కిచెన్ లోపలికి వచ్చేసాను. ఈ రోజు స్పెషల్ ఐటమ్ ఏంటి, ఎవరు చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇదిగోండి, సుబ్బు గారు చేపల పులుసు చేయబోతున్నారంట. సో తనతో చేపల పులుసు ఎలా చేస్తారు, తన స్టైల్లో ఎలా ఉంటుందో చూసేద్దాం. ఈరోజు మా కోసం ఏం పులుసు చేయబోతున్నారు?
చేప హోమ్లీ స్టైల్ అండి.
చేపల పులుసులో ఏ స్టైల్లో?
Homely style, homely style అండి.
Homely style. So Kakinada special homely స్టైల్లో ఈ చేపల పులుసు అయితే ఉండబోతుంది.
హోమ్లీ స్టైల్ అండి. చేపల పులుసు
సో ఇంగ్రీడియంట్స్ అవన్నీ చెప్పేస్తారా?
అని చెప్తాను.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి?
ఇది ఉల్లిపాయ పేస్ట్ అండి, గసగసాల పేస్టు, కారము, చింతపండు.
అంతే, ఒక 4-5 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి, అంతే. ఓకే, స్టార్ట్ చేసేద్దామా?
సార్ మెంతులండి, పసుపు అండి, కారం, సాల్ట్ అండి, ఉల్లిపాయ పేస్ట్ అండి, ఎండుమిర్చి అండి, పచ్చిమిర్చి అండి, అల్లం వెల్లుల్లిపాయ, గసగసాల పేస్ట్ అండి.
ఓకే,
స్టార్ట్ చేద్దామని సార్.
స్టార్ట్ చేసేద్దామండి. సుబ్బు గారు చేపల పులుసు స్పెషలిస్ట్ అంటున్నారు కదా, సో ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారండి చేపల పులుసు?
నేను 5 సంవత్సరాల పైన చేస్తాను. 5 సంవత్సరాలు చేస్తాను.
5 సంవత్సరాల పైన. ఓకే,
వేస్తున్నాను, ఆయిల్ వేస్తున్నానండి.
వేసేయండి.
ఆయిల్ వేసానండి.
ఓకే అండి.
మెంతులు వేస్తున్నానండి.
మెంతులా? ఇప్పుడు మనము ఎన్ని కిలోలు చేయబోతున్నాము చేపల పులుసు?
కిలో చేస్తాను.
కిలో చేస్తున్నాం. పచ్చిమిర్చి.
ఇప్పుడు మీది కాకినాడ స్టైల్లో చేపల పులుసు ఉండబోతుందా లేకపోతే మీ స్టైలా?
కాకినాడ స్టైల్ అండి, Kakinada style, Kakinada Style అండి.
Kakinada style. ఓకే,
ఓమ్లీ స్టైల్ అండి. కారము, కలర్లు, టేస్ట్ సాల్ట్ అవి ఏముండవు ఏమి వేయండి.
ఏమయ్యారు? Okay, సో హోమ్లీ స్టైల్ కాకినాడ చేపల పులుసు అంట.
homely అండి, ఓమ్లీ ఓమ్లీ.
సో మీరు కాకినాడలో ఉండేవాళ్ళండి?
మా కాకినాడలో ఉండండి. కాకినాడ, కాకినాడ గోదావరి రుచులండి.
ఎక్కడ కాకినాడలో? గోదావరి రుచులు. ఓకే, అంటే మీ ప్రాపర్ ఎక్కడండి?
ప్రాపర్ కాకినాడ అండి, కాకినాడ.
కాకినాడ. అందుకే కాకినాడ చేపల పులుసు అంటే అంత మమకారంగా చేసేస్తున్నారు. ఓకే, గోదావరి యాసలో మాట్లాడుతున్నారు కదా, హైదరాబాద్కి వచ్చినప్పుడు కొత్తగా మిమ్మల్ని ఏమైనా అన్నారా, ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు, మీ స్లాంగ్ డిఫరెంట్గా ఉంది
అవునండి. మా రూమ్ దగ్గర అంటుంటారు, మా రూమ్ దగ్గర అంటుంటారు, అంటుంటారు.
అంటుంటారా? ఓకే,
మీరు ఎక్కడ కదా ఆంధ్ర అండి, ఏ జిల్లా? తూర్పుగోదావరి జిల్లా అని చెప్తారు, అంటుంటారు, అంటుంటారు.
అంటే హైదరాబాద్ అనగానే మనకు జనరల్ గా గుర్తుకొచ్చేది ఏంటి? దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ అండి, హైదరాబాద్ దమ్ బిర్యానీ అండి.
మీరు టేస్ట్ చేసారా లేదా? చేసారా లేదా?
చేశాను, చేశాను.
ఓకే, సో గోదావరి అబ్బాయికి అయితే మనము హైదరాబాద్ స్టైల్లో బిర్యానీ కూడా చేపించి తినిపించి పంపించామన్నమాట.
ఆల్పాలో చేశాను.
సో ఎలా ఉంది హైదరాబాద్ బిర్యానీ మీరు రాగానే?
బాగానే ఉంది, బాగానే ఉంది మేడం.
బాగానే ఉందా? ఓకే ఓకే, మీరు అటు స్పైసీగా తింటారా అంటే లేకపోతే స్పైసీ?
కారం వేసండి, స్పైసీ అండి, స్పైసీ, స్పైసీ అండి.
స్పైసీ అంట. నేనైతే కంప్లీట్ హైదరాబాద్, సో నాకు నచ్చుతుంది అంటారా చేపల పులుసు? మరి
ఒకసారి టేస్ట్ చేస్తారు కానీ టేస్ట్ చేసి చెప్పాలండి మీరేనండి మేడం గారు.
చూసారా, ఎటకారం అంటారు కదా, ఎటకారం బయటికి వచ్చేస్తుంది.
ఈరోజు ఈరోజు టేస్ట్, ఈరోజు టేస్ట్ కారం ఎక్కువ తింటాం మేము, అది ఈరోజు టేస్ట్ చేసి చెప్పాలండి మీరే మేడం.
చేస్తానండి. చూసారు కదా, చూసారా ఎటకారం కూడా వచ్చేస్తుంది.
టేస్ట్ చేసి చెప్పాలండి మేడం.
మమకారంతో పాటు ఎటకారం అంటారు కదా.
అంతే కదండి, టేస్ట్ చేసి చెప్పాలండి.
ఇంకో మొత్తం మసాలా అయితే అయిపోయింది. ఇప్పుడు పులుసుని అయితే యాడ్ చేస్తున్నాడు. ఇందాక చెప్పాను కదా మమకారం అని, మమకారంతో పాటు ఎటకారం కూడా ఉంది. సో గోదావరి వాళ్ళు అనిపించుకుంటున్నారు.
కారం
పులుసు అంటే ఎక్కువ వాటర్ క్వాంటిటీ కావాల్సి వస్తుంది కదా.
వాటర్ అవసరం ఉంటుంది మరి చేపల పులుసు కదండి. వాటర్ చేపల పులుసు అండి, ఓన్లీ స్టైల్ అండి. పులుసు పెట్టేస్తాం మేము, ముక్కలు వేసుకోవడం. ఇప్పుడు ముక్కలు వేసుకుంటే పులుసు రెడీ అయినట్టండి.
ఓకే, ఇంకా ముక్కలు వేసేసుకుంటే ఇంకా పులుసు రెడీ. ఓకే, చేపలకి ఇప్పుడు ఏం?
ఇప్పుడు తినే కంటే రేపు తింటే ఇంకా బాగుంటుందండి. మగ్గాలి కదండి మరి, మగ్గితే ఇంకా బాగుంటుందండి.
ఓకే, మగ్గాలి బాగా.
ఈ రోజు బాగా మగ్గితే మార్నింగ్కి ఇంకా బాగుంటుంది.
ఇనికితే వేడి వేడి అన్నం కంటే చల్లగా ఉన్న అన్నంలో ఒకరోజు మగ్గ పెట్టుకొని ఈ పులుసు తింటే ఉంటుందంట.
వేడిగా
సో ఎవరైనా అలాంటివి ట్రై చేయాలనుకుంటే అట్లా ట్రై చేయండి. సో చేపలు ఇప్పుడు ఏ రకం చేపలు వేస్తున్నారు ఇందులో? చాలా రకాలు ఉంటాయి కదా.
చెరువు చేప అండి, చెరువు చేప అండి, శీలావతి అంటారు కదా, శీలావతి అండి, శీలావతి సరే ట్యాంక్ పీస్, ఆ ట్యాంక్ పీస్ అంటారు, చెరువు చేప అంటారు.
చెరువు చేప అంటే దాంట్లో శీలావతి. <laughs> సో శీలావతి చేపలు వేస్తారు. సో పులుసు ఆల్మోస్ట్ మగ్గిపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత చేపల్ని వేసుకోవటమే.
ఆ చేపలు వేసుకోవడం.
చెరువు చేపండి మేడం గారు.
చెరువు చేప.
చెరువు చేప శీలవతి అంటారు అదండి.
సో
వాసి మన ముళ్ళు సెంటర్ ముళ్ళు ఒకటి ఉంటుందండి.
ఓకే, దీంట్లో ముళ్ళులు ఉంటాయి కదా, మళ్ళీ ఒకటే సెంటర్ ముళ్ళు.
సెంటర్ ముళ్ళు సెంటర్ ముళ్ళు ఒకటి.
ఓకే, ఎందుకంటే ఎంత చేపలు తినాలనుకున్నా కూడా ముళ్ళులు ఎక్కువ ఉంటాయని చాలా మంది తినకుండా పక్కన పెట్టేస్తూ ఉంటారు.
చెరువు చేప అలాగే ఉంది, ఒక ముళ్ళు ఉంటుందండి, మరీ ఎక్కువగా ఏమి ఉండదు, డిస్టర్బెన్స్ ఉండదు, సెంటర్గా వస్తుంది అంతే అండి.
ఒకటే ముళ్ళు.
వలిసి తినేసాము వేస్తుందండి.
ఓకే, సో మనమైతే వేసేయండి. అయితే మనమైతే కేజీ చేపల్ని పులుసు పెడుతున్నాము. సో పులుసు ఏంటంటే బాగా వాటర్ తీసుకుంటే ఆ చింతపండు రసం ఎంతగా మగ్గితే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం కలపకూడదు కదా, చేప వేసిన తర్వాత ముక్క విరిగిపోతుంది అంటారు.
జస్ట్ వెంటనే కలపచ్చు, తర్వాత కలప మళ్ళీ ఇరిగిపోతుందండి.
ఓకే,
చేపల పులుసు అండి అది.
ఇంకా అంతే అయిపోయినది ఆల్మోస్ట్.
అయిపోయింది. కొత్తిమీర వేస్తానండి.
ఓకే, కానీ ఉడకడానికి కూడా చాలా తక్కువ టైం పట్టింది.
తక్కువ టైం పడుతుంది.
సుబ్బు గారు చేసిన చేపల పులుసు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
అది మాట.
ఓ ఆహా, చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో, వేడి వేడిగా ఉంది. ఆలస్యం చేయకుండా తినేద్దాం పదండి. సుబ్బు గారు ఇందాకనేమో చేపల పులుసు చేశారు, ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
అవునండి, క్రాప్ మీట్ చేస్తామండి. Crab సప్ప క్రాప్ అని సప్ప క్రాప్ చేస్తామండి.
crab.
మీట్ అండి ఇది వచ్చేసి ఇందులోంచే మీట్ తీసుకొస్తాం.
ఓకే
ఇందులోంచే మీట్ అండి.
ఓకే,
మీట్ తీసుకొచ్చి హాట్ వాటర్లో వాష్ చేసండి.
ఇదేంటి ఇలా ఉంది?
క్రాప్ అండి,
ఓకే, క్రాబ్ మీట్ తీస్తారు.
ఇది మీట్ అండి. ఇది మీట్ తీసుకొచ్చి వాష్ చేసాను శుభ్రంగా. దేంట్లో ఏమైనా వేస్టేజ్ ఏమైనా ఉంటే క్లీన్ చేసేసండి. ఇది హాట్ వాటర్లో వాష్ చేసండి, శుభ్రంగా పిండేసి అక్కడ డ్రై చేస్తామండి. డ్రై చేసే ముందు గార్లిక్, జింజరు, పచ్చిమిర్చి పేస్ట్, పచ్చిమిర్చి అండి బాగా డ్రై అయిన తర్వాత క్రాప్ మీట్ అందేసండి.
అచ్చా అచ్చా అచ్చా, అవునా?
కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండి అన్నీ మీట్ వేసిన తర్వాత కాజు పౌడర్ కూడా దాంట్లో వేసి డ్రై చేసి అప్పుడు ఆ మీట్ వచ్చేసండి ఇందులో పెడతాము. ఇందులో వేసి తప్ప క్రాప్ అని ఐటమ్ తయారు చేస్తాం. ఇది మీరు ఇంట్లోనే తినొచ్చు, లేదనుకుంటే ఇక్కడ తినొచ్చు.
స్టఫ్డ్ క్రాబ్ అంటే
ఇక్కడ టేస్ట్ చేస్తే మీకు తెలుస్తుందండి. దాన్ని ఏమో తయారు చేసుకోవాలనుకుంటే తయారు చేసుకోవచ్చు కంపల్సరీ అండి.
ఓకే. ఆహా, నేను ఇప్పుడు కొత్తగా చూస్తున్నాను తెలుసా, ఇది క్రాబ్ మొత్తం షెల్.
ఇక్కడ ఎక్కడా లేదండి, కాకినాడలో ఫేమస్ అండి మాకు. అటు side Godavari side famous అండి క్రాప్.
Okay, Godavari style. ఇది చూస్తున్నారా, క్రాబ్ షెల్ ఉంది. ఈ షెల్లో ఈ పూర్తిగా ఏవైతే చేశారో మసాలానో ఇది మొత్తం స్టఫ్ చేసి దీన్ని స్టఫ్డ్ క్రాబ్ స్టార్టర్ లాగా ఇస్తున్నారు. So healthy food item plus starter. ఎవరైనా హెల్తీగా తినాలి అనుకున్న వాళ్ళైతే ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ అయితే తినొచ్చు.
అంతే అండి. అవునండి, మంచి. ఇందులో ఏం అజినమోటో అలాంటి కలర్ ఏమి ఉండదు, నేచురల్ అండి ఇది మొత్తం నేచురల్ అండి, ఏం మిక్సింగ్ ఉండదు అది
సో మీట్ అయితే మీట్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో దీంట్లో స్టఫ్ చేసేసి స్టార్టర్ని అయితే ప్రిపేర్ చేసేద్దాం పదండి.
దీంట్లో పెడతాను
ఓకే, ఎలా ఉంది ఏంటి ఇది చూడండి.
మేడం.
నాకైతే ఈ షెల్ ఎలా అనిపిస్తుంది. ఈ షెల్ని కూడా తినాలా ఇప్పుడు?
లేదండి, దీంట్లో మీట్ వస్తుందండి. దాన్ని స్పూన్తో తీసుకుని తిన్నామండి. ఆ మీట్ అవసరమైతే పట్టుకెళ్ళమండి మీరు.
ఎందుకంటే ఆయనతో ఇది కూడా తినమంటారేమో అనుకున్నాను.
లేదు, దాంట్లో తీసుకుని తింటారండి.
ఓకే, చూసారు దీని సౌండ్ కూడా భలే వస్తుంది, కలకల కలకల.
పైన ఎగ్ యాడ్ అవుతుంది అంతే మేడం. ఈ హాట్ వాటర్లో వేసేసి బాయిల్ చేస్తామండి. ఈ కలర్ ఉండవండి. పీత అయితే పీత వేరే కలర్ అండి క్రాపు. ఈ వాటర్లో వేయడం వల్ల దీని అంతా మొత్తం లోపల ఉన్న స్మెల్ అన్నీ పోతాయండి. ఇవి క్లీన్ చేస్తామండి. ఈ క్లీన్ చేసిన వల్ల హాట్ వాటర్లో వేయడం వల్ల కలర్ వచ్చినాయండి ఇవి.
ఓకే, ఇవి జనరల్గా ఈ కలర్ కాదు.
అవి ఈ కలర్ కాదు, వేరే కలర్లు ఉంటాయండి. ఇక్కడ హాట్ వాటర్లో వేస్తే కలర్ వస్తాయి. ఇందులో లోపల అది వంగిపోతుంది, మీట్ ఉంటుంది, స్మెల్ వస్తుంది కదా మరి, అంటే క్లీన్ చేస్తామండి. ఈ మీట్ మళ్ళీ దాని మీట్ దానికే పెట్టి ఇలా స్టఫ్ చేసి పెడతామండి.
ఓకే,
అదండి దానికండి అది క్లీన్ చేసి అదే అదే
దీంట్లో ఉన్న మీట్ తీసి మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ దీన్ని స్టఫ్ లాగా చేసుకొని, అంటే ఇక ట్రై చేసే వాళ్ళు కొత్తగా ఏవైతే ట్రై చేస్తున్నారో కొత్త కొత్తగా ట్రై చేస్తున్నారు.
అవునండి, అంతే అండి.
అయితే ఈ షెల్ని అయితే తినకూడదు కదా.
అది తినకూడదండి, లోన ఉంటుంది అనమాట. లోన ఇది గుజ్జు ఉంటుంది కదా, మీటు మీటు.
ఓకే, ఇప్పుడు క్రాబ్లో ఉన్న షెల్ లోపట ఏదైతే మీట్ ఉంటుందో అదే మీట్ని బయటికి తీసి వీళ్ళు మళ్ళీ అదేని కొంచెం మాడిఫై చేసి మసాలాస్ అవి ఇవి యాడ్ చేసి స్టఫ్ చేసి మనకి స్టార్టర్ లాగా ఇస్తున్నారు. ఈజీగా చెప్పాలనుకుంటే అది.
అవునండి, అంతే మేడం.
ఇంకా గోదావరి వాళ్ళకైతే ఫాస్ట్గా చెప్పాలని ఆ స్లాంగ్లో కొన్ని మాటలు అటు ఇటు అర్థం కావు, ఫాస్ట్గా చెప్పేస్తారు కాబట్టి. ఓకే, వేసేయండి.
ఏదండి ఏ
దాన్ని దేంతో డిప్ చేస్తున్నారు మరి? ఇప్పుడు డిప్ కలుపుతున్నారు కదా.
ఇది ఎగ్ అండి, కార్న్ పౌడర్ అండి.
Okay, egg cornflour.
egg corn Powder కొంచెం salt వేస్తాం అంతే అండి.
Okay
ఇందులో పసుపు వేస్తాం అంతే, healthy powder.
okay, అంటే ఎగ్ కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకొని దాన్ని మసాలా.
అవును,
ఓకే
అది లోపల గుంజాల ఉంటుందండి. మీరు పైకి పంపించిన తర్వాత తీసుకుని తీసుకోండి మేడం. తింటాం.
ఓకే, దీన్ని మొత్తం స్పూన్తో కలెక్ట్ చేసుకొని తినేయటం.
కలచని చేసేవాడి.
ఓకే, స్టఫ్డ్ క్రాబ్ ఆల్మోస్ట్ మంచిగా కుక్ అయిపోయింది. ఈ మీట్ కూడా బాగా ఉడికిపోయింది కదండి.
మీట్ ఉడికిందండి.
ఓకే, స్పూన్తో ఇలా తినేయడమే.
తీసుకుని తిండి మేడం.
ఓకే, ఇలాంటివి కాకుండా మీ రెస్టారెంట్లో ఇంకేమైనా ఉన్నాయి ఇలా కొత్త కొత్తగా?
ఇదే మీట్తో రైస్ ఉందండి, క్రాబ్ మీట్ రైస్, సొరపీట్ రైస్ అండి.
ఓకే, క్రాబ్ మీట్ రైస్ కూడా ఉందంట. సో నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇలా తినేసామంటారా?
స్పూన్తో తీసుకోవాలి.
స్పూన్తో తీసుకొని తినాలి. మనం ఇది కూడా సర్వింగ్ టేబుల్లో పెట్టేసుకొని ఇది టేస్ట్ చేసి సుబ్బు గారు ఎలా చేశారనేది రివ్యూ ఇచ్చేద్దాం. ఓకేనా?
Okay madam.
Okay, ఇప్పుడు మా కోసం ఇంకొక స్పెషల్ ఐటెం ఏం చేస్తున్నారు సుబ్బు గారు?
బొమ్మడాయిలు మామిడికాయ చేస్తాం మేడం.
బొమ్మడాయిలు మామిడికాయ సీజనా
మామిడికాయ అండి. అవునండి, చేస్తాం కదండి. మామిడికాయ వేస్తాం, దాని కాంబినేషన్ మామిడికాయ అండి. బొమ్మడాయిలు మామిడికాయ బాగుంటుందండి, బాగుంటుంది, బాగుంటుంది, బాగుంటుంది.
బాగుంటుందా? ఇంకా మీరు చెప్పారంటే నిజమనే అనుకోవచ్చు. సో బొమ్మడాయిలు తీసేసుకున్నాం. ఈ ప్రాసెస్ ఎంత, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయి?
బొమ్మడాయిలు తీసాను, తీసి ఉండండి, రెడీ చేశాను. ఆనియన్ పేస్టు, గసగసాల పేస్టు, మ్యాంగో, గ్రీన్ చిల్లీ ఇవన్నీ రెడీ చేసాను.
అంతే.
ఆవాలు అవి రెడీ.
గ్రీన్ చిల్లీ, కారం, ఉప్పు, ఆనియన్ పేస్ట్, బొమ్మిడాయలు, మామిడికాయ.
మ్యాంగో అండి.
ఇంకా మామిడికాయ లేకపోతే ఇంకొక ఆప్షన్ ఏముంది?
చింతకాయ వేసుకోవచ్చు.
చింతకాయ.
చింతకాయ
అయితే చింతకాయ అందరికీ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి చింతకాయతో ట్రై చేయొచ్చు.
చేయొచ్చండి.
సో మేమైతే ఆప్షనల్గా పెడుతున్నాము, మామిడికాయ బదులు ఎవరైనా చింతకాయతో ట్రై చేసినా కూడా బాగానే ఉంటుంది, అటు ఇటు అయినా కూడా బాగానే ఉంటుంది.
అచ్చా అచ్చా, బాగానే ఉంటుంది.
ఓకే, మనం స్టార్ట్ చేసేద్దామా?
సరే సరే.
ఓకే, ఇది పూర్తి అవ్వడానికి ఎన్ని మినిట్స్ పడుతుంది ఈ ప్రాసెస్ అంతా?
15 నిమిషాలు అలా పడుతుంది.
15 నిమిషాల్లో అయిపోతుంది.
15 అయిపోతుంది.
ఓకే,
15 నిమిషాలు అలా పడుతుంది. మేడం గారు ఇంకా ఆయిల్ వేస్తానండి.
ఆయిల్ వేసారా? మీకు నచ్చిన రెసిపీ ఏంటండి?
ఆయిల్ వేస్తాను.
మీకు నచ్చిన ఫుడ్ ఐటమ్ ఏంటి?
నచ్చిందండి.
మీ ఇంట్లో మీరు బాగా తినేది?
చేపల పులుసు అండి.
చేపల పులుసు. ఎందుకంటే బీచ్ దగ్గర ఉంటారు కాబట్టి చేపలు ఈజీగా దొరుకుతాయి, మీకు చేపల పులుసు.
చేపలు
మేమైతే హైదరాబాద్ ఉండే వాళ్ళకైతే బిర్యానీ తప్ప ఇంకో ఆప్షన్ చూసుకోం.
చేపల పులుసు అండి. చేపల పులుసు తిన్నా తల ఉడదు, తల ఎక్కువ నల్లబడుతుందండి.
అవునా?
చేపల పులుసు అండి.
చేపలతో చాలా ఉన్నాయి. అయితే పచ్చిమిర్చి, ఓకే, ఆనియన్ వేసేస్తున్నారా? బీచెస్ ఎక్కువ ఉంటాయి కదా కాకినాడలో, మీకు నచ్చిన బీచ్ ఏంటి?
బీచ్ ఒకటండి.
ఒకటే, ఆ ఒక్క బీచ్ లోనే మీరు మొత్తం.
ఒకటే ఒకటండి. సండే సండే అక్కడికి వెళ్తూ ఉంటామండి. సండే వెళ్తూ ఉంటాం.
మేము సండే సండే ట్యాంక్ బండ్ తప్ప ఇంకో ప్లేస్ ఉంటుంది మాకు. సో మీకైతే మంచి బీచ్ వ్యూ ఉంటుంది.
బీచ్ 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 ఉంది. బీచ్ కోరంగి ఒకటి ఉందండి. మడాడవల్లి ఏదో ఉంటుంది, అక్కడ కూడా బాగానే ఉంటుంది.
ఓకే ఓకే,
యానసైడ్ మూవీస్ తీసారండి, చాలా మూవీస్ అక్కడ. ఆర్ఎక్స్ 100 ఏదో సినిమా అక్కడండి.
షూటింగ్ చూసారా మరి?
షూటింగ్ చూడలేదండి, మూవీలో మా చూస్తే అప్పుడు చెప్పారండి అది అక్కడ అలా అక్కడ జరిగింది చెప్పారు.
ఆహా, మా అప్పుడు ఏమనుకున్నారు, మా కాకినాడే మా కాకినాడే అంటున్నారా?
మా కాకినాడ, మా కాకినాడ ఉప్పునే కూడా అటు సైడే కదండి. మా ఉప్పునే కాదు.
ఉప్పెన చాలా సినిమాలు ఉన్నాయండి.
ఉన్నాయండి ఉన్నాయండి ఉప్పునే కాదు.
సో ఇప్పుడు మనకు సుబ్బు గారు అయితే మనకు ఫుడ్ ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. నెక్స్ట్ వీక్ నేను తీసుకొచ్చి తనకి ఇస్తే ఎలా ఉందో కంపేర్ చేసుకుంటారంట.
అదే అంతే
ఓకే ఓకే,
అదే.
ఇప్పుడు అది ఆల్మోస్ట్ పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ.
పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ అండి బాగా డ్రై అవుతుంది ఇప్పుడు. పసుపు హెల్దీ పసుపు వేయండి కొంచెం.
ఓకే, కొంచెం
పసుపు వేస్తున్నాండి.
పసుపు వేస్తున్నారా? ఓకే. మరి మీరు హైదరాబాద్లో వచ్చి 1 year అవుతుంది అంటున్నారు కదా, కాకినాడని మిస్ ఏం అవ్వట్లేదా? మీ పుట్టిన ప్లేస్.
ఎక్కువ కాలం ఉన్నాం కదండి, ఇంకా చూద్దాం హైదరాబాద్ అని చెప్పేసి వచ్చామండి మా అంటే మా సార్ కూడా హైదరాబాద్.
ఓకే, హైదరాబాద్ రాగానే మీరు ఏమైనా చూసిన ప్లేసెస్ ఉన్నాయా?
ఎక్కడికి వెళ్ళలేదండి ప్రస్తుతానికి.
ఏం లేదా?
వెళ్ళలేదు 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 వెళ్ళలేదండి.
చార్మినార్, బ్యాంగిల్స్. ఓకే
అలాగే అది వన్ పేస్ట్ మసాలా పేస్ట్.
ఓకే, ఇది మసాలా పేస్ట్ అండి.
మసాలా పేస్ట్
ఓకే, ఇందులో అల్లం పేస్ట్ ఇంకా
అల్లము, ఎల్లుల్లిపాయలు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ పేస్ట్ అండి.
అంతే, నూరుకున్నారు అంతే.
నూరుకున్నాం.
ఓకే,
కారం అండి మేడం గారు, కారం కారం వేస్తానండి.
కారమా?
సాల్ట్ ఇవ్వాలి, కల్లుప్పు.
కల్లుప్పు. కానీ మీకు టైం దొరికినప్పుడు, తీరిక దొరికితే ఒకసారి హైదరాబాద్ మొత్తం చుట్టేయండి.
మేడం గారు అవునండి.
మంచిగా ట్యాంక్ బండ్ ఉంది, మ్యూజియంస్ ఉన్నాయి, జూ పార్క్ ఉంది, చార్మినార్కి వెళ్తే బ్యాంగిల్స్ ఉన్నాయి, చాలా ప్లేసెస్ ఉన్నాయి.
అవునండి, తిరుగుతాయండి సెక్షన్.
మీరు ఎక్స్ప్లోర్ చేయండి.
మాకు బుధవారము వీక్ ఆఫ్ ఉంటుందండి. అప్పుడు ఇంకెళ్తాము, అటు సైడ్ వెళ్తామండి.
ఈ బుధవారం మీరు టైం తీసుకొని మంచిగా హైదరాబాద్ చుట్టండి.
అటు వెళ్తాను
కాకినాడ తర్వాత మీకు నచ్చిన ప్లేస్ అంటే హైదరాబాద్ ఒకటి ఉండిపోతుంది.
హైదరాబాద్. అలాగే
ఎందుకండి అంటే మీ ప్లేస్ మీకు ఇష్టం, మా ప్లేస్ అండి హైదరాబాద్ వాళ్ళం, మాకు ఉంటుంది కదా.
అవునండి. మాకు డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉందండి హైదరాబాద్. క్రమశిక్షణ తక్కువ చెప్పపడమండి. అంతలాగా ట్రాఫిక్ అవి అలాగా అలవాటు పడిపోతే అలవాటు పడిపోయిన పడతారు కదండి.
హైదరాబాద్లో అదొకటి మైనస్,
మా డిస్టర్బెన్స్గా ఉందండి చెప్పపడమే.
అక్కడ కొంచెం ప్రశాంతంగా ఉంది వాతావరణం.
అక్కడ టైం వేరే అండి, అలా లేదండి. అలవాటు పడిపోయిన వాళ్ళకి ఇబ్బంది లేదు. మాకు కొత్తగా ఉన్న వల్ల వేరే వేరేగా డిస్టర్బెన్స్గా ఉందండి ప్రస్తుతానికి.
ఓకే, కొంచెం హైదరాబాద్లో మైనస్ ఏంటంటే కొంచెం ట్రాఫిక్.
ట్రాఫిక్ అండి, రూల్స్ అసలు ట్రాఫిక్ అదిగా ఉందండి, నిజమేనండి అది.
ఎలా అంటారు గోదావరిలో? ఏ అలా చెప్పండి, పిలవండి. ఇప్పుడు మీ ఫ్యామిలీని పిలుస్తున్నారు అనుకోండి, మీ వైఫ్ని పిలుస్తున్నారు, ఎలా పిలుస్తారు? కెమెరాలో పిలవండి.
ఏవే అని పిలుస్తారండి, ఏవే ఏవే అని పిలుస్తారు.
ఏమని పిలుస్తారా? మేడం ఏమని పిలుస్తారు మిమ్మల్ని? మీ మిస్సెస్ గారు అంటారా, వారు అంటారా, ఏమండి అంటారా?
గోరే అంటాను, గోరే ఏమని అంటారు, గోరే అంటారండి.
ఓకే,
సుబ్బారావు గారు అంటారు, సుబ్బారావు గారు అంటారు.
అంత మర్యాద ఇచ్చి మాట్లాడతారా?
సుబ్బాని సుబ్బారావు గారు అంటారండి.
వామ్మో.
సుబ్బారావు గారు, సుబ్బారావు గారు అవునా, అవునండి.
మరి మీరు ఫ్రెండ్స్ ఉంటారు కదా, చాయ్ తాగడానికి అటు ఇటు వెళ్తుంటారు కదా, మరి మీ ఫ్రెండ్స్ ఏం మాట్లాడుకుంటారండి? వాళ్ళు కూడా ఏమండి, ఎలా అండి, అండి అండి మాట్లాడతారా?
అన్నాడు పేరెట్టి పిలుచుకుంటాను, పేరెట్టి అలాగా పేరెట్టే పిలుచుకుంటాను.
పేరెంట్ అరే పూరా అని అన్నారా? అవి బూతులేమో. సో హైదరాబాద్లో కొత్తగా వినే వాళ్ళైతే ఏరా అంటే అది పెద్ద భూత అని అనిపిస్తుంది, కానీ అది మాకు అలవాటు అయిపోయింది.
ఏంటి అదే నేను అలవాటు అయిపోయింది కాబట్టి మామిడికాయ వేస్తాను మేడం.
మామిడికాయ వేస్తున్నారా? ఓకే, మామిడికాయ. మిమ్మల్ని ఏమని ప్రిపేర్ చేస్తారు? మీరు వంట చేయాలి, ఇవే చెప్పాలి, ఇలానే మాట్లాడాలని చెప్పారా?
చెప్పలేదండి, చెప్తే ఇంకా అదే
ప్రిపేర్ అవుతుండే,
చెప్పకుండా అన్నీ
చెప్పకుండా పెట్టేశారు,
వెళ్ళిపోనని పిలిచారు, అది చెప్తే ముందుగానే ఏదో.
వెళ్ళిపోయే వాళ్ళైతే.
అవునండి,
సో ఈ మసాలా అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
అన్నీ వేస్తాను.
ఇప్పుడు ఇది
బొమ్మడాలు వేస్తామండి, బొమ్మడాలు వేస్తాం. ఇది ఎక్కువసేపు టైం తీసుకుంటాను బాయిల్డ్ అవ్వడానికి, దానికి కొంచెం టైం ఎక్కువ.
బాయిల్ అవటానికి దానికంటే కొంచెం ఎక్కువ తీసుకో. నాకైతే మీ లాస్ట్లో వాటర్ వేసేసి అది ఒక 10 minutes మరిగే లోపు మనం కొంచెం, నేను తెలంగాణ నేర్పిస్తాను, మీరు నాకు గోదావరి భాష నేర్పియండి.
వాటర్ ఓకే. మాది
వెళ్ళేసరికి నేను గోదావరి అమ్మాయిలాగా వెళ్ళాలి, నువ్వు హైదరాబాద్ అబ్బాయిలాగా వెళ్ళాలి, ఓకేనా?
జరగదండి,
జరగదా?
జరగలేదు.
ఏ అండి, హైదరాబాద్ ఈజీగా వచ్చేస్తుంది.
రాదు.
ఇప్పుడు సంక్రాంతికి ఎక్కువగా గోదావరి సైడ్కి వస్తూ ఉంటారు కదా.
కోడి పందాలు ఎక్కువ, కోడి పందాలు అవి జరుగుతుంటాయండి ఎక్కువగా సంక్రాంతికి. వారం 5 రోజులు జరుగుతాయండి గట్టిగా. 5 రోజులు పర్మిషన్ తీసుకుంటారండి.
5 రోజులు.
పందాలు కోడి పందాలు చేస్తే చాలా చాలా గేమ్స్ అవి ఆడుతుంటారు.
మంచి కోడిని కూడా కందిపప్పు, జీడిపప్పు.
కోడి అవి అక్కడే అక్కడ చనిపోతే అక్కడే కట్ చేసి పకోడీ ఇంకా అక్కడే లైవ్ అండి. అంత మొత్తం అంతా అలా జరుగుతుంది.
చచ్చిపోయినా కూడా పాపం దానికి తినడమే.
అది అప్పటికప్పుడు కట్ చేసుకుని చేసుకుంటారు.
అయినా ఇంకా అంటారు కదా, ఆ పందెంలో ఆడిన కోడికి ఫైర్ ఎక్కువ ఉంటది.
మరి దాన్ని ఎలా మేపుతారండి? మనం కూడా తిన మన జీడిపప్పు, పిస్తా పప్పు, అతనికి మరి వేరే వేరే ప్రాసెస్ అండి. అంతా ఫుడ్ తయారు చేసి ఆ నెల అంతా తయారు చేస్తారు. నెల, 2 నెలలు, 5 నెలల నుంచి ముందుగా రెడీ చేస్తారు దాన్ని.
5 నెలలు దాన్ని సాదుతారు కాబట్టి మంచి ఫుడ్.
మంచి మంచి ఫుడ్ పెడతారండి, మంచి ఫుడ్ పెడతారు.
ఎంతకి కొంటుంటారు అది పందెంలో?
ఎక్కువండి బెట్టింగ్ కూడా వేసుకుంటారండి. అట్లనే బెట్టింగ్ వేసుకుంటారు, ఎక్కువ అమౌంట్ కొనుక్కొస్తారు, కడతారు, బెట్టింగ్ కట్టి పందాలు ఆడతారండి. ఖాళీ సైట్ ఒక సైట్ తీసుకుంటారు ఎక్కువ పెద్దది పార్కింగ్ ప్లేసు.
ఓకే ఓకే.
తెలంగాణ చాలామంది వస్తారు, హైదరాబాద్ నుంచి చాలామంది వచ్చి పార్కింగ్ చేసి వస్తుంటారు.
అదే నా ఫ్రెండ్స్ కూడా రిక్వెస్ట్ చేశారు గోదావరికి రమ్మని. ఆల్మోస్ట్ మా ముచ్చట్లు అయ్యే వరకు అయితే కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు అది కూడా సర్వ్ చేసుకొని సర్వింగ్ దగ్గరికి వెళ్ళిపోయి మంచిగా తింటూ ఆ ఫుడ్ని ఎంజాయ్ చేసేద్దాం. బొమ్మిడాయలు మ్యాంగో పులుసు. బొమ్మిడాయలు మ్యాంగో పులుసు నా చేతిలో ఉంది. వేడి వేడి పొగలు వస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, సర్వింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయి ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం. ఓకేనా అండి?
ఓకే అండి.
కాకినాడ స్పెషల్ ఐటమ్స్ అన్నీ నా ముందున్నాయి కోకనాడ రెస్టారెంట్లో. సో ఇందాక మనం చూసుకున్న చేపల పులుసు, బొమ్మిడాయల పులుసు, అలాగే ఇక్కడ మనకి స్టఫ్డ్ క్రాబ్ ఉంది. మనకి స్పెషల్గా ఇక్కడ సిగ్నేచర్ డిష్ అంట. సో కాకినాడ మటన్ పులావ్, తందూరి వంజీరా అనే కొత్త డిషెస్ అయితే నా ముందుకు తీసుకొచ్చారు. సో సీ ఫుడ్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డెస్టినేషన్ స్పాట్ అనే చెప్పొచ్చు. వేడి వేడి అన్నంలో అలా చేపల పులుసు తింటే ఆహా, నేనైతే తొందరగా తినాలి అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే నేను ఈ పులుసుతో ట్రై చేస్తాను. సో మనకి ఫస్ట్ బొమ్మిడాయల పులుసు, చేపను కూడా ట్రై చేసేద్దాం. ఫస్ట్ ప్లేట్ మొత్తం. సో చేప ఫస్ట్ అయితే కొంచెం రైస్ పెట్టేసుకొని ఇవి రెండు టేస్ట్ చేసి ఎలా ఉందో వేడి వేడి అన్నం చూసారా పొగలు ఎలా వస్తున్నాయో, నాకైతే నోరు ఊరిపోతుంది. ఓకే ఫస్ట్ సో ఆహా, కెవ్వు కేక, భలే ఉంది. దీన్ని అన్నంలో చింతపండు పులుసు, కొంచెం పుల్ల పుల్లగా మామిడికాయ వేసాం కదా అందుకే కావచ్చు ఇంత పుల్ల పుల్లగా అనిపిస్తుంది. స్పైసీ అయితే సుబ్బారావు దంచి కొట్టావయ్యా. ఇప్పుడు ఫిష్ని ట్రై చేద్దాము. సో ఫిష్ ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి పీస్. సో ఈ ఫిష్ పీస్ కూడా ఆయన అన్నట్టుగానే ముళ్ళులు ఏం లేవు. ఇదిగోండి నేను ప్రెస్ చేస్తున్నాను కదా, అసలు ముళ్ళులు ఏం లేవు. స్వర్గమే. ఆహా, ఇలా చేపని పెట్టుకొని ఒక్కొక్క ముద్దుకి కారంకి కారం ఉంది, కొంచెం పుల్లగా ఆ మామిడికాయ ఫ్లేవరు, ఈ చేపలేమో చింతపండు, మంచి కారం తింటుంటే అబ్బాబ్బా. సో మనం ఇది స్టఫ్డ్ క్రాబ్, మనం ఇందాక చెప్పుకున్నాం కదా స్టఫ్డ్ క్రాబ్. సో దీన్ని ఎలా తినాలి అంటే దానికి ఒక టెక్నిక్ ఉంటుందంట. సో లేదు స్పూన్ పెట్టుకొని ఈ క్రాబ్ ఇలా పట్టుకొని, దిగట్లేదు కొంచెం టైం పడుతుంది. వావ్, నా ప్లేట్ చూసారా? క్రాబ్ ఇందాక మనం అనుకున్నాం కదా దీని లోపటున్న మీట్ని తీసి చేసి కొంచెం ఫ్రై మసాలాస్ అన్నీ యాడ్ చేసి మళ్ళీ స్టఫ్ చేశారు, అందుకే స్టఫ్డ్ క్రాబ్. దీన్ని ట్రై చేద్దాం. బాగుంది, కొత్తగా అనిపిస్తుంది. కొత్తగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటారు వాళ్ళు ఇక్కడికి రావచ్చు. నేనైతే ఈ ఫుడ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా సీ ఫుడ్ని ట్రై చేయాలి, కాకినాడ స్టైల్ ఫుడ్ని ఇక్కడ హైదరాబాద్లో మిస్ అవుతున్నా అని ప్రతి వాళ్ళు అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే కోకనాడ రెస్టారెంట్ అయితే అవైలబుల్గా ఉంది. సో మీరు కూడా వచ్చేసి ఇక్కడ టేస్ట్ చేయండి, డిసప్పాయింట్ అవ్వకుండా అయితే వెళ్ళిపోతారు. చూసారు కదా ఇవాళ ఎపిసోడ్. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి ABN Indian Kitchen. Signing off.